అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ నేను తోటకూర హార్వెస్ట్ చేశానండి. అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత అసలు సూపర్గా వచ్చిందండి. ఎంత ఫ్రెష్గా ఉందంటే తోటకూర ఇలాగ మనం తుంచేసుకుంటే మళ్ళీ రెండు మూడు సార్లు హార్వెస్ట్ చేసుకోవచ్చండి. నేను కొంత కొంచెమే ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ తెచ్చి వన్ పర్సెంట్ జిమ్మాను. తర్వాత అది తోటకూర వచ్చి పెద్ద అయిన తర్వాత ఆ గింజలు మళ్ళీ టబ్బులో పడిపోయి వాటికి అయ్యే వచ్చేస్తుంది అండి తోటకూర. తర్వాత పాలకూర, ఆకుకూరలు అన్నీ పెట్టుకున్నా. సమ్మర్ అసలు వేసవికాలం బాగా వస్తాయండి అసలు ఆకుకూరలు. నేను ఒక ఐదుగురు ఆరుగురు సరిపోతుంది అనమాట ఈ రెండు టబ్బుల్లో నేను కోస్తే ఇవాళ. అందుకని ఎక్కువ ఆకుకూర వేసి పప్పు తక్కువ వేసి వండుతాను. లేదా తోటకూర ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది కదండి, ఐరన్ కదా. అసలు చాలా ఈజీ అండి. బయట తోటకూర కంపారిజన్ చేయండి. ఈ తోటకూరని రెండుసార్లు కడిగేసి, మట్టి కూడా ఎక్కువ ఉండదు కదా, కోసేటప్పుడు తోటకూర స్మెల్ వస్తుంది మనకి. కానీ బయట ఆకుకూరలు అయితే కుక్కర్ మూత తీయగానే గమాక్షన్ వాసనలాగా పెస్టిసైడ్స్ అన్నీ వస్తాయండి. అదే అసలు ఆర్గానిక్కి మామూలు బయట కొన్నదానికి. అందుకే ఆకుకూరలు బయట కొనకూడదు. మీరు ట్రై చేయండి అండి. మట్టి ఏముంది, ఈజీ, ఇసుక, వర్మి కంపోస్ట్, కోకోబిట్ కలుపుకుంటే ఈజీగా అసలు మనకు వచ్చేస్తుందండి. మనం ఏం చేయక్కర్లేదు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే like, share, subscribe my channel.